ఈ ప్రెస్ మీటు సమావేశానికి ముఖ్య కారణము జమియతే ఉలమా కేంద్ర కమిటీ అధ్యక్షులుగా మౌలానా మెహమూద్ మదనీ గారు ఎన్నికైనారు రెండోసారి. ఆ సందర్భంగా ఈరోజు nellore జిల్లా జమియతే ఉలమా ప్రెసిడెంట్ గారు మౌలానా షేక్ అహ్మద్ సాబ్ గారు, అదేవిధంగా సెక్రటరీ మౌలానా మొహమ్మద్ ఇలియాస్ గారు, జమియతే ఉలమా మిగతా మెంబర్లు అందరం ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా మౌలానా మెహమూద్ మదనీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మళ్ళీ మళ్ళీ ఇటువంటి నాయకులు జమియతుల్ ఉలమాకి ఎన్నిక అవ్వాలి. భారతదేశ వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీ వెనకబడిన కుటుంబాలకు అన్ని విధాలుగా ఆదుకునే జమాతు ఈ జమియతే ఉలమా. భారతదేశ పోరాటంలో గొంతు ఇప్పిన మొట్టమొదటి జమాతు ఈ జమియతే ఉలమా. కానీ బాధాకరమైన విషయం ఏమిటంటే, స్వాతంత్ర పోరాటంలో ముందు ఉండి ప్రాణాలు అర్పించి భారతదేశానికి తెల్ల దొరల నుంచి కాపాడుకున్న ఈ జమాతు ఈరోజు ప్రపంచంలో దీనికి ఎవరు గౌరవించడం లేదు. ఈరోజు పాలిస్తున్న పార్టీలు భారతదేశ పోరాటంలో ఎవరు లేరు. కానీ జమియతే ఉలమా మౌలానా మెహమూద్ మదనీ గారి మా తండ్రి, వాళ్ళ తాత, వాళ్ళ పెద్దలు ఈ జమియతే ఉలమా జెండా తీసుకొని తెల్ల దొరల్ని భారతదేశం నుంచి తరమండి, భారతదేశాన్ని కాపాడుకోండి అని చెప్పి గళం ఇప్పిన ఏకైక జమాతు ఈ జమియతే ఉలమా.
ఏదో చాలా సంతోషకరమైన ఒక విషయాన్ని భారతదేశ సోదరులందరితో పంచుకోవడానికి ఈరోజు జమియతుల్ ఉలమా మీ ముందు ప్రత్యేకంగా Jamiat Ulama Nellore జిల్లా అధ్యక్షులు హజరత్ మౌలానా ఖాజీ షేక్ అహ్మద్ సాబ్ గారు మరియు మాది ఉపాధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ జమియతుల్ ఉలమా మౌలానా మొహమ్మద్ ఇలియాస్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు నిన్నటి జరిగినటువంటి జమియతుల్ ఉలమా జాతీయ సమావేశంలో ఏకగ్రీవంగా మౌలానా మహమూద్ అసద్ మదనీ గారిని రెండోసారి అధ్యక్షులుగా ఎన్నుకోవడం చాలా హర్షించదగిన విషయము. సోదరులారా, జమియతుల్ ఉలమా గురించి ఇప్పుడే మన బాబు ఫజల్ అహ్మద్ గారు వివరంగా చెప్పారు. ప్రతి మూడు సంవత్సరాలు ఒకసారి ఎలక్షన్లు జరుగుతాయి. ఈ ఎన్నికల్లో ప్రజాస్వామ్యంగా అందరూ ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా యావత్తు భారతదేశం నుంచి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు ఎటువంటి సంకోచం లేకుండా మౌలానా మహమూద్ మదనీ గారి పేరును తీసుకుని వచ్చి ఈయన గారి నాయకత్వంలో భారతదేశ భవిష్యత్తు అనేది ఉజ్వలంగా ఉంటుందని చెప్పి ఒక ఆకాంక్షతో, ఒక ఉద్దేశంతో రెండోసారి ఏకగ్రీవంగా మౌలానా మహమూద్ మదనీ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జమీయతుల్ ఉలమా nellore జిల్లా వారు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నారు. అల్లా తబారకుతలా మహమూద్ మదనీ గారిని, వారి కుటుంబ సభ్యులని ఆయుష్ ఆరోగ్యాలతో ఉంచ ఉంచాలని చెప్పి మరియు వారు చూపించినటువంటి మార్గదర్శనం నడవడానికి ప్రయత్నం చేయడానికి అల్లా తఆలా మాకు ప్రాప్తం కలిగిగాక. ఎందుకంటే ఈ దాదాపు మొదటి సంవత్సరం మొదటిసారి ఆయన అధ్యక్షుడైన తర్వాత ఈ మూడు సంవత్సరాలలో ఒక విప్లవం, ఒక మార్పు, ఒక చేంజెస్ అనేది మేము చూసామన్నమాట. అంటే సమాజానికి పనికొచ్చేటువంటి ప్రతి ఒక్క పనిని దానిలో ముస్లిం సమాజం ఉండాలి అని చెప్పి మౌలానా మహమూద్ మదనీ గారి ఆకాంక్ష. అది యువకులతో కానివ్వండి, చదువు కానివ్వండి, విద్య కానివ్వండి, ఆరోగ్యం కానివ్వండి, అన్ని విషయాలలో మహమూద్ మదనీ గారు ఒక ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క పనిలో ముస్లిం సోదరుడు ఉండాలి మరియు దీనికి దిశానిర్దేశం చేయాలి, భారతదేశానికి ఉజ్వల భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి ఒక ఆకాంక్షతో ముందుకు తీసుకుపోయారు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. రెండోసారి కూడా ఏకగ్రీవంగా మన మహమూద్ మదనీ గారు ఇక్కడ ఎన్నుకోవడం అనేది. ఇక్కడ రెండో విషయం ఏంటంటే ఇప్పుడు మా మాజీ ఉపాధ్యక్షులు మౌలానా మహమూద్ మౌలానా మహమ్మద్ ఇలియాస్ సాబ్ గారి ఆదేశాల మేర ఈరోజు యావత్ ముస్లిం సమాజానికి ఒక సందేశాన్ని మేము ఇస్తున్నాం. సందేశం కాదు, ఒక హెచ్చరిక. హెచ్చరిక ఏంటంటే సుప్రీంకోర్టు సైటేషన్ ప్రకారము, సుప్రీంకోర్టు జీవో ప్రకారము డిసెంబర్ ఐదో తేదీ లోపల ఎవరెవరైతే వక్ఫ్ బోర్డు ముతవల్లీలు ఉన్నారో, వక్ఫ్ బోర్డు ఆస్తికి ఎవరైతే హక్కుదారులుగా ఉన్నారో వారందరూ తప్పకుండా ఏదైతే minority affairs ministry minority affairs website ఉందో దాంట్లో ఉమీద్ పోర్టల్ ఉంది, ఉమీద్ పోర్టల్ అని, ఉమీద్ పోర్టల్లో పోయి తప్పకుండా మీ ఆస్తి వివరాలు అంటే వక్ఫ్ బోర్డు ఆస్తి వివరాలు మరియు వారి యొక్క ఆధార్ కార్డులు ఏ కార్డు అడుగుతున్నాయో అన్నీ దాంట్లో సే సేకరించి దాంట్లో పొందుపరచాలి. ఎందుకంటే ఎవరైనా కానీ డిసెంబర్ ఐదో తేదీ ముందు వక్ఫ్ బోర్డుకి సంబంధించిన విషయంలో పూర్తిగా సేకరాలు విషయాలు సేకరించి దాన్ని పొందుపరచకపోతే వారికి ఆ ఆర్టికల్ సిక్స్టీ వన్ ప్రకారము సుప్రీంకోర్టు వారికి జరిమానా విధిస్తుంది, ఇరవై ఇరవై వేల నుంచి లక్ష రూపాయల దాకా, మరియు ఒక సంవత్సరం జైలు కూడా చెప్తుంది అనమాట. కాబట్టి ఇవన్నీ ఆపదలు మేము ముందుగానే మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము ముస్లిం సోదరులారా. ఎవరైతే ముతవల్లీలుగా ఉన్నారో అది మద్రసా కానివ్వండి, మస్జిద్ కానివ్వండి, ఆషుర్ ఖానా కానివ్వండి, ఎటువంటి స్థలాలు కానివ్వండి, దర్గాలు కానివ్వండి, వారందరితో విన్న విన్నపోయిందంటే తప్పకుండా మీరు ఉమ్మీద్ పోర్టల్లో పోయి తమ యొక్క వక్ఫ్ బోర్డు ఆస్తి వివరాలు దాంట్లో పొందుపరిచి తమ యొక్క ఆస్తిని అని వక్ఫ్ బోర్డు ఆస్తిని సురక్షితంగా పరీక్ష చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా జమీయతుల్ ఉలమా ఈరోజు కోరుకుంటుంది. కాబట్టి జమీయతుల్ ఉలమా ఆ ప్రతి నిత్యము ప్రతి అడుగు మేము వెంటనే ఉంటుంది. ఎలాగైతే మౌలానా మహమూద్ మదనీ గారి ఉద్దేశము భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు అనేక అన్ని విధాలుగా రక్షణగా ఉండి దేశాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఉద్దేశం పోతున్నారు. అలాంటి ఉద్దేశం మేము కూడా ముందుకు పోతున్నాము. కాబట్టి ఈరోజు జమీయత్ ఉలమా తరఫు నుంచి వక్ఫ్ బోర్డ్ ఆస్తుల పరిరక్షణ కొరకు ఒక హెల్ప్ డెస్క్ అనేది, ఎంతమంది ఉలమాలు ఉన్నారు, ఎంతమంది హాఫీజులు ఉన్నారు, వాళ్ళందరూ రేపు శుక్రవారం రోజున తమ యొక్క ప్రసంగాలలో ఈ వక్ఫ్ బోర్డు గురించి వివరంగా చెప్పాలి. మరియు వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడడానికి ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ముష్తాక్ మదనీ.